హలో ఫ్రెండ్స్, ఈరోజు బాగా పండిన అరటి పండ్లతో స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నేను బాగా పండిన అరటి పండ్లని రెండు తీసుకున్నాను, పెద్ద సైజువే తీసుకున్నాను. నూడిల్స్ ఫోర్క్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మంచి కలర్ కోసం ఈ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అరటిపండు పేస్ట్ వేసి మ్యాష్ చేసినట్టుగా కలుపుతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మ్యాష్ చేసినట్టుగా కలుపుతూ ఉండండి. దాదాపుగా ఐదు నిమిషాల పాటు ఇలాగే రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు దాకా రవ్వ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. రవ్వ వేయగానే అరటిపండులో ఉండే వాటర్ కన్సిస్టెన్సీని అంతా పీల్చేసుకుంటుంది. చూడండి, ఇలా పీల్చేసుకొని ముద్ద ముద్దలా ఈ విధంగా ఉంటుంది. ఈ స్టేజ్లో అరకప్పు దాకా కొబ్బరి తురుము, ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి కలుపుకోవాలి. కొబ్బరి తురుము వేసిన తర్వాత అంతా కలిసిపోయే విధంగా కలపండి. ఇప్పుడు అరకప్పు దాకా పంచదార వేసి కలపాలి. నేను చూపించిన క్వాంటిటీకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ మరీ ఎక్కువ అవ్వదు, అలాగని తక్కువ కూడా అవ్వదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అరకప్పు దాకా పాలు పోసి కలపాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేలా కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. సాఫ్ట్గా అయ్యి ఫోల్డింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి ఈ రెసిపీని. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. కొంచెం మిశ్రమాన్ని చేత్తో తీసుకొని చుడితే ఉండలా అవ్వాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు. లడ్డూల్లా చేసుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న నిమ్మకాయ సైజులో లడ్డూల్లా చేసుకోండి. నున్నగా క్రాక్స్ రాకుండా రౌండ్గా వచ్చేలా లడ్డూల్లా చేసుకోండి. ఇలాగే మిగతా మిశ్రమాన్ని అంతటిని కూడా ఇలా లడ్డూల్లా చుట్టుకున్న తర్వాత ప్యాన్లో మరొక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి ఈ లడ్డూలనన్నింటినీ కూడా ఇందులో వేసి రోస్ట్ చేసుకోవాలి. ఈ లడ్డూలు రోస్ట్ చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇవి రోస్ట్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు, వెంటనే వేగిపోతాయి. మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోండి. దాదాపుగా ఐదు నిమిషాల టైం పడుతుంది ఇలా రోస్ట్ అవ్వడానికి. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఎర్రగా రోస్ట్ చేసుకున్నామో. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటూ ఉంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తగులుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చల్లారినప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుంది, కానీ మొత్తం సాఫ్ట్గా అవుతుంది. అంతే. ఇక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. పిల్లలకైతే ఇంకా బాగా నచ్చుతుంది. కొత్తగా ఏమైనా స్వీట్స్ అడిగితే అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు మీ అందరికీ thank you very much.